వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ వీడియోని చివరి వరకు కూడా అందరూ కూడా తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈ వీడియోని మిస్ అవ్వకుండా చూస్తే చాలా ఇన్ఫర్మేషన్ అనేది మీకు డీటెయిల్గా అర్థమయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఈ నెల చివరిలో ఏమైనా అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉందా? అలాగే ఏపీ తెలంగాణకి అకాల వర్షాల ముప్పు మార్చి నెలలో ఉండే అవకాశం ఉందా? అలాగే ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉండే అవకాశం ఉంది రానున్న రోజుల్లో అనే దాని గురించి డీటెయిల్గా ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ముఖ్యంగా ముందుగా ఎండల విషయానికి వస్తే మనం చెప్పిన విధంగానే ఎండల తీవ్రత భారీగా తెలుగు రాష్ట్రాల్లో నమోదవుతుంది. జనవరి ఫిబ్రవరి నెలల్లో వర్షాలు పడే అవకాశం చాలా తక్కువగా ఉంది. మ్యాక్సిమం వర్షాలు ఉండవని నేను జనవరి మొదటి వారంలోనే మీకు అప్డేట్ అయితే ఇచ్చాను. మనం చెప్పిన విధంగానే ఇప్పటి వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత, అలాగే ముఖ్యంగా జనవరి నెలలో చలి తీవ్రత తప్ప ఎక్కువగా వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా నమోదవలేదు. ఇక ఫిబ్రవరి నెలలో కూడా ఎండల తీవ్రత పతాక స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. ఉదయం సమయంలో ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు భారీ ఎండలైతే తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఫిబ్రవరి నెల చివరి వరకు కూడా ముప్పై ఐదు డిగ్రీల నుండి నలభై డిగ్రీల మధ్యలో అత్యధికమైన ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల మధ్యాహ్నం సమయంలో ముప్పై ఏడు నుండి ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు అయితే రానున్న రెండు వారాలు ఫిబ్రవరి నెల చివరి వరకు కొనసాగుతుంది. మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో ఇది ఇంకాస్త పెరిగే అవకాశం అయితే ఉంది. దాదాపు మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో నలభై డిగ్రీల నుండి నలభై ఎనిమిది డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు చేరుకునే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్. ఇక ఫిబ్రవరి నెలలో రానున్న రోజుల్లో వర్షాలు ఏమైనా పడే అవకాశం ఉందా అనే దాని గురించి మనం చూసుకుంటే ఫిబ్రవరి నెలలో తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పడే అవకాశం మ్యాక్సిమం అయితే తక్కువగా ఉంది. రాయలసీమలో కూడా వర్షాలు పడే అవకాశం మ్యాక్సిమం లేదు. అలాగే దక్షిణ కోస్తాలో కూడా మ్యాక్సిమం వర్షాలు లేవు. కానీ ఉత్తరాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఇరవయో తారీఖు నుంచి ఇరవై నాలుగు మధ్యలో, ముఖ్యంగా సాయంత్రం మూడు గంటల నుండి రాత్రి ఏడు గంటల మధ్యలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడటానికి ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అది కూడా తీవ్రమైన వర్షాలు, భారీగా వరదలు వచ్చి కొట్టుకుపోయేంత వర్షాలు కాదు. కానీ కొన్ని గ్రామాల్లో, అంటే ఒక వంద గ్రామాల్లో ఒక జిల్లాలో ఉంటే ఒక రెండు గ్రామాల నుంచి ఐదు గ్రామాలు అక్కడక్కడ కొన్ని వర్షాలు మనకి ఫిబ్రవరి ఇరవై నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఉత్తరాంధ్ర జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో, అది కూడా ఏ ఏ జిల్లాలు అనేది ఒకసారి చూసుకుంటే మనకి ముఖ్యంగా అరకు, పాడేరు ఏదైతే ఈ కొండ ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు పట్టడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అలాగే మనకి మనకు వచ్చేసరికి అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో ముఖ్యంగా ఛత్తీస్గఢ్కి దగ్గరగా అలాగే కొండ ప్రాంతాలు అంటే మారేడుమిల్లి కానీ, అరకు కానీ, పాడేరు కానీ, లంబసింగ్ కానీ, అలాగే రంపచోడవరం ఏజెన్సీ కానీ ఈ ప్రాంతాలకి దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో మనకి ఇరవై నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఒకటి లేదా రెండు రోజులు వర్షాలు పడటానికి అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో ఇది మారొచ్చు, పడకపోవచ్చు. కానీ ప్రస్తుతానికైతే ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం కొన్ని ప్రాంతాల్లో మరీ తీవ్రమైన వర్షాలు కాదు, కానీ సాయంత్రం సమయంలో వర్షాలు పడటానికి ఒకటి రెండు రోజులు అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఈ నెలలో వర్షాలు ఎక్కడ ఉండే అవకాశం ఉందంటే అరకు వైపుగా కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. మిగిలిన ఏపీ తెలంగాణలో వర్షాలు పడటానికి మ్యాక్సిమం అవకాశాలు అయితే లేవు. ఇక ముఖ్యంగా అసలైన విషయం ఏంటంటే మనకి ఈ నెల చివరి వారంలో ఒక అల్పపీడనం ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే జనవరి నెలలో, ఫిబ్రవరి నెలలో చాలా అల్పపీడనాలు అయితే మనకి దక్షిణ బంగాళాఖాతం అంటే శ్రీలంకకి దిగువ ప్రాంతాల్లో చాలా అల్పపీడనాలు ఒక మూడు నాలుగు గత రెండు నెలల్లో మనము చూడటం జరిగింది. కానీ మీకు ఈ అల్పపీడనాల గురించి నేనైతే వివరించలేదు, చెప్పలేదు. ఎందుకంటే మనకి ఆ అల్పపీడనాల గురించి అవసరం లేదు. ఎందుకంటే మనకి ముప్పు ఏంటి, వర్షాలు కురిపించే అవకాశం అయితే లేదు. కానీ ఈ అల్పపీడనం ఏమైనా వర్షాలు కురిపిస్తుందా అంటే కొన్ని వెదర్ మోడల్స్ వర్షాలు కురిపించే ఛాన్సెస్ అయితే ఉన్నట్లుగా చూపిస్తున్నాయి. కాబట్టి దాని గురించి మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. ప్రస్తుతానికి ఒక అల్పపీడనం అయితే మనకి ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో ముఖ్యంగా మనకి ఫెంగల్ తుఫాన్ ఎక్కడైతే ఏర్పడిందో అక్కడ ఏర్పడే సూచనలు ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అది మరొక నాలుగు రోజుల్లో ఏర్పడకపోవచ్చు, కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మనకి ఫెంగల్ తుఫాన్ నవంబర్ ఈ సమయంలో ఎక్కడైతే ఏర్పడిందో ఆ ప్రాంతంలో మనకి ఒక అల్పపీడనం ఏర్పడే సూచనలు అయితే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో ఉంది. ఇది క్రమేపీన బలపడి ఇరవై ఎనిమిదో తారీఖుకి శ్రీలంక ప్రాంతం దగ్గరికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మూడు మార్గాలు అయితే ఉన్నాయి ఈ అల్పపీడనానికి. ఒకటి శ్రీలంక దిగువ భాగం నుంచి వెళ్ళిపోవటం, రెండవది శ్రీలంకలోని ఉత్తర భాగం నుంచి తీరాన్ని తాకటం, మూడవది ఇది తమిళనాడు లేదా ఏపీ వైపుగా రావటం. కాబట్టి ప్రస్తుతానికి ఒకటి ఆప్షన్ నెంబర్ ఒకటి అంటే శ్రీలంక దిగువ భాగం నుంచి ఇది పూర్తిగా కూడా వెళ్ళిపోతే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు పడే అవకాశాలు సూచనలు అయితే లేవు. ముఖ్యంగా శ్రీలంకతో పాటుగా తమిళనాడులోని దక్షిణ ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు ఉంటాయి. ఈ అల్పపీడనం కాస్త శ్రీలంకలోని ఉత్తర భాగం అలాగే తమిళనాడులోని దక్షిణ ప్రాంతంలో తీరాన్ని తాకితే ముఖ్యంగా ఏదైతే మనకి తిరుపతి, చిత్తూరు అలాగే వీటితో పాటుగా నెల్లూరు ఈ ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో మార్చ్ రెండో తారీఖు ఈ సమయంలో వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఆప్షన్ నెంబర్ మూడు ఇక్కడికి వచ్చిన తర్వాత లేదు ఇది ఉత్తర తమిళనాడు లేదా దక్షిణ కోస్తాకి వస్తుందా అంటే ప్రస్తుతానికైతే ఛాన్సెస్ అయితే లేవు. కానీ ఎప్పుడు వాతావరణం ఎలా మారుతుందో చెప్పలేని పరిస్థితి కాబట్టి రావచ్చు, ఇది కూడా ఆప్షన్లోకి తీసుకుందాం. కానీ ఇంకా మనకి దాదాపు రెండు వారాలు అంటే పదిహేను రోజుల సమయం ఉంది కాబట్టి ఇది ఎటువైపుగా ప్రయాణం చేస్తుంది అనే దాన్ని బట్టి మనకి వర్షాలు మనం ఒక అంచనాకి వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం మాత్రం మనకైతే చూసుకుంటే ఇది ఒక అల్పపీడనం అయితే మనకి చివరి వారంలో ఏర్పడటానికి ఏదైతే మనకి ఫిబ్రవరి చివరి వారం ఉందో చివరి వారంలో ఒక అల్పపీడనం అయితే మనకి ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఖచ్చితంగా శ్రీలంక మీద హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రభావం చూపే అవకాశం ఉంది. తమిళనాడు రాష్ట్రం వైపుగా కూడా ముఖ్యంగా ఫిఫ్టీ పర్సెంట్ ప్లేసెస్లో ఖచ్చితంగా ప్రభావం చూపే అవకాశం ఉంది. ఏపీపై ప్రభావం ఉంటుందా లేదా, రాయలసీమపై ప్రభావం ఉంటుందా లేదా అనేది మనకి ఫిబ్రవరి ఇరవై ఐదు లేదా ఇరవై ఆరుకు ఒక అంచనా, ఒక క్లారిటీ, ఒక మెజారిటీ ఆఫ్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం ఒక అల్పపీడనం అయితే ఏర్పడుతుంది. అది ఎటువైపుగా వెళ్తుంది అనేది ఇంకా క్వశ్చన్ మార్క్గానే ఉంది. కాబట్టి ఖచ్చితంగా చివరి వారంలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది. ఇది ఓవరాల్గా అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి ఈ వీడియోలో మీకు చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఒకటి, ఫిబ్రవరి నెలలో ఎండల తీవ్రత భారీగా ఉంటుంది. కాబట్టి రైతులు, ప్రజలు ఎండలకి అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. పాయింట్ నెంబర్ టూ, ఉత్తరాంధ్ర జిల్లాలో ఇరవై నుంచి ఇరవై నాలుగు మధ్యలో కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ చెదురుముదురుగా వర్షాలు చూడటానికి అవకాశం అయితే ఉంది. పాయింట్ నెంబర్ త్రీ, మార్చి నెలలో అకాల వర్షాలు అయితే మొదలవుతాయి. ఆ అకాల వర్షాలతో పాటుగా కొన్ని చోట్ల వడగళ్ళు కూడా ఉంటాయి. పాయింట్ నెంబర్ ఫోర్, మార్చ్ నెలలో మనకి అల్పపీడనం కనుక తమిళనాడు వైపుగా వస్తే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. Point number five, March, April, May నెలలో మనకైతే ఖచ్చితంగా ఎండల తీవ్రత నలభై రెండు నుండి నలభై ఎనిమిది డిగ్రీల వరకు ఉండే అవకాశం అయితే ఉంది. పాయింట్ నెంబర్ సిక్స్, ఇటు తెలంగాణ రాష్ట్రంతో పాటుగా ఏపీలో కూడా అకాల వర్షాలు మనం మార్చ్, ఏప్రిల్, మే నెలలో చూసే అవకాశం అయితే ఉంది. పాయింట్ నెంబర్ సెవెన్, ప్రజలు, రైతులు అందరూ కూడా నీటిని చాలా జాగ్రత్తలు తీసుకోండి. చాలా ప్రాంతాల్లో నీటి కష్టాలు, అలాగే తాగునీటికి కానీ సాగునీటికి కానీ రానున్న రోజుల్లో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా చాలా పాయింట్స్ అయితే ఈ వీడియోలో క్లియర్ కట్గా ప్రజలకు, రైతులకి డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. కాబట్టి ఓవరాల్గా రానున్న రోజుల్లో ప్రస్తుతానికైతే ఫిబ్రవరి నెలలో ఎలాంటి వర్ష సూచన అయితే లేదు, ఎండల తీవ్రత ఉంటుంది. అలాగే మార్చి నెలలో ఏ విధంగా ఉంటుందనేది మనకి మరొక వారం రోజుల్లో అల్పపీడనం ప్రయాణం బట్టి అయితే ఉండే అవకాశం అయితే, ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రానున్న రోజుల్లో ఏమైనా వర్షాలు ఉంటే మీకు ముందుగానే అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికైతే ఫిబ్రవరి నెలలో వర్షాలు పడటానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఉత్తరాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో అది కూడా ఇరవై నుంచి ఇరవై నాలుగు మధ్యలో పడటానికి మాత్రమే అవకాశాలు అయితే ఉన్నాయి. Thank you అండి.